Welcome to Q double nine news. నేను మీ శ్రీనివాస్. ఈ రోజు మనం ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే ఒక కొత్త అప్డేట్ అయితే ముఖ్యంగా నేను తీసుకొచ్చాను. ముఖ్యంగా మన ఛానల్ ఇది ఒక నిరుద్యోగులకు గొప్ప అవకాశాన్ని కల్పిస్తుందని ఈ వీడియో ద్వారా మనం తప్పనిసరిగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే ఎలక్ట్రీషియన్ వచ్చి ఇంటి దగ్గర ఖాళీగా ఉంటున్నారో వాళ్ళందరికీ ఇది ఒక శుభవార్తగా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఏదైతే ఈ మధ్య కాలంలో అదానీ స్మార్ట్ మీటర్ ప్రాజెక్ట్ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో శరవేగంగా ముందుకు దూసుకుపోతున్న నేపథ్యంలో మన క్యూ డబల్ I news ఆ యొక్క ప్రాజెక్ట్ అయితే ఈ మధ్య కాలంలో మనం దక్కించుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పటికే మనం విజయనగరం జిల్లాలో కొన్ని నియోజకవర్గాల్లో, అలాగే విశాఖపట్నం జిల్లాలో కొన్ని నియోజకవర్గాల్లో మనం పూర్తిగా మన మన యొక్క అదానీ స్మార్ట్ మీటర్ ప్రాజెక్ట్ ను ప్రజల్లోకి తీసుకువెళ్ళడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ దగ్గర నుంచి అగ్రిమెంట్ రూపంలో కూడా తీసుకొని మనమైతే వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క అదానీ స్మార్ట్ మీటర్ ప్రాజెక్ట్ లో డిటిఆర్ మీటర్స్, అలాగే సిటిఆర్ మీటర్స్, అలాగే గవర్నమెంట్ సెక్టర్ సంబంధించినటువంటి మీటర్స్, అలాగే కమర్షియల్ అంటే షాపులు ఇవి, అలాగే డొమెస్టిక్ అంటే ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి ఉన్నటువంటి మీటర్ను మనం మార్చవలసిన బాధ్యత, అవకాశం. ముఖ్యంగా ఎవరైతే ఇంటి దగ్గర ఎలక్ట్రీషియన్ వచ్చి ఖాళీగా ఉంటున్నారో వాళ్ళందరికీ కూడా క్యూ డబల్ I news తప్పనిసరిగా ఒక మంచి అవకాశాన్ని అయితే ఇస్తుంది. దీన్ని అందరూ కూడా మీరు తప్పనిసరిగా ఉపయోగించుకోవాలని ఈ వీడియో ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నారు. ఎవరైతే ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలనుకుంటున్నారో స్క్రీన్ మీద వస్తున్నటువంటి నంబర్కు తప్పనిసరిగా మీ యొక్క గ్రామం, మీరు చేయాలనుకుంటున్నటువంటి మండలంలో మీ యొక్క పేరుని చెప్పి నాకైతే వాట్సాప్ పంపిస్తారని దీని ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ముఖ్యంగా విజయనగరం జిల్లాలో శృంగవరపుకోట నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐదు మండలాల్లో అంటే ఎస్కోట నియో మండలం, అలాగే వేపాడ మండలం, జామి మండలం, లక్కవరపుకోట మండలం, అలాగే కొత్తవలస మండలాల్లో ప్రతి గ్రామంలో మనమైతే ఇప్పుడు తప్పనిసరిగా వెంటనే మనం ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంట్లో ఉన్నటువంటి మీటర్ను మార్చవలసి ఉంది. ఎవరైతే ఇంటి దగ్గర ఎలక్ట్రీషియన్ వచ్చి ఎలక్ట్రీషియన్ పై అవగాహన ఉండి ఎవరైతే ఖాళీగా ఉంటున్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఎవరైతే వర్క్ వచ్చి కావాలనుకుంటున్నారో తప్పనిసరిగా స్క్రీన్ మీద వస్తున్నటువంటి నెంబర్లకు వెంటనే కాల్ చేసి మీరు మండలంలో చేయాలనుకుంటున్నారో లేకపోతే మీ గ్రామంలో చేయాలనుకుంటున్నారో తప్పనిసరిగా మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే మాత్రమే ఈ యొక్క ఫోన్ నెంబర్లకు కాల్ చేసి మీ మీ యొక్క పేరుని రిజిస్టర్ చేసుకుంటారని. అంతేకాకుండా చూ మీరే చూస్తున్నారు మన యొక్క స్టూడియోలో ఇప్పుడు మొత్తం అదానీ స్మార్ట్ మీటర్ సంబంధించినటువంటి పూర్తి మెటీరియల్ మన దగ్గర ఉంది. ఇవి సిటిఆర్ మీటర్స్, ఇవి డిటిఆర్ మీటర్స్. మీ మొత్తం ఈ వీడియోలో మొత్తం మీకు అంతా నేను వీడియో చేసి మీకు చూపిస్తాను. మొత్తం అదానీ స్మార్ట్ మీటర్ సంబంధించినటువంటి ప్రాజెక్ట్కి సంబంధించినటువంటి మొత్తం మెటీరియల్ ఇప్పుడు మన దగ్గర ఉంది. దీనిని జనాల్లోకి తీసుకువెళ్ళవలసిన బాధ్యత ఏదైతే ఇంటి దగ్గర ఖాళీగా ఉండి ఎలక్ట్రీషియన్ వచ్చి ఖాళీగా ఉన్న వాళ్ళు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని, అంతేకాకుండా మీరు ఇండివిజువల్ గా చేయాలనుకుంటున్నారా, లేకపోతే మీ దగ్గర మ్యాన్ పవర్ ఉండి ఖాళీగా ఉంటున్నారా, అయితే తప్పనిసరిగా ఈ యొక్క అవకాశాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోవాలని, మీరు వెంటనే మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద వస్తున్నటువంటి నంబర్లకు వెంటనే మీరు కాల్ చేసి, లేకపోతే వాట్సాప్లో మీ యొక్క మెసేజ్ని పంపించి మీ యొక్క అవకాశాన్ని ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకుంటారని క్యూ డబల్ న్యూస్ అయితే మొత్తం తప్పనిసరిగా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. అమౌంట్ విషయంలో ముఖ్యంగా మీకు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటున్నారో వాళ్ళందరికీ కూడా మనము ఒక అగ్రిమెంట్ రాయడం జరుగుతుంది. ఆ అగ్రిమెంట్ ద్వారా మనం తప్పనిసరిగా చెల్లింపులు చేయడం జరుగుతుంది. దయచేసి మన ద్వారా ఇప్పటికే వివిధ జిల్లాల్లో, వివిధ మండలాల్లో మనం అగ్రిమెంట్ చేసుకున్న వారు ఈ వీడియో చూస్తే తప్పనిసరిగా మీకు మన సంస్థ ద్వారా వచ్చినటువంటి బిల్లు కానీ, మన సంస్థ ద్వారా అందినటువంటి అగ్రిమెంట్ కానీ మీరు తప్పనిసరిగా మెన్షన్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది పది మందికి చేరే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా ఏదైతే మన ఆఫీస్ దగ్గర ముఖ్యంగా ఎవరైతే కొంచెం ఉపాధి లేక ఖాళీగా ఉన్నటువంటి కొద్దిగా వయసు మళ్ళిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి కూడా మన ఆఫీస్ దగ్గర సుమారు ఐదు నుంచి పది మంది వరకు కూడా అవకాశం కలిగి ఉంది. వాళ్ళు కేవలం ఆఫీస్ దగ్గర కూర్చొని మాత్రమే పని చేయడానికి అవకాశం ఉంది. వారు కూడా మనల్ని నేరుగా ఈ నెంబర్లకి మనకి సంప్రదించవచ్చు. వాళ్ళకి వాళ్ళ యొక్క పరిస్థితి బట్టి ఇక్కడైతే జీతాలు ఇవ్వడానికి, ఉపాధి కల్పించడానికి మన సంస్థ అయితే ముందుగా ఉంది. ఈ యొక్క అవకాశాన్ని ముఖ్యంగా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత, ముఖ్యంగా ఎలక్ట్రీషియన్ పై అవగాహన ఉండి ఎవరైతే ఖాళీగా ఉంటున్నారో ఈ అవకాశ ఈ యొక్క అవకాశాన్ని తప్పనిసరిగా సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ మీ శ్రీనివాస్.